హాయ్ అండి, నమస్కారం. నేను మీ మనోహర్ నందిగా. మన నీతోడు వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో రక్తదాతల చేత రక్తదానం చేస్తున్న కార్యక్రమం నేపథ్యంలో వైరాకు చెందిన పేషెంట్కు మన వైరా శ్రీ చైతన్య డిగ్రీ కళాశాలలో లెక్చరర్గా, కెమిస్ట్రీ లెక్చరర్గా పనిచేస్తున్న పులి నరేష్ గారు రక్తదానం చేయటం జరిగింది. వారికి నీతోడు సంస్థ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నరేష్ గారు గతంలో ఎన్నోసార్లు నీతోడు సంస్థ ఆధ్వర్యంలో రక్తదానం చేయటం జరిగింది. దాదాపు 35 సార్లు అతను డిగ్రీ చదువుతున్న దగ్గర నుంచి కూడా రక్తదానం మీద ఎంతో కొంత అవగాహనతో ఉన్నారు. ఎంతోమందికి పేషెంట్లకు రక్తదానం చేశారు. సామాజిక స్పృహ ఉండాలనే నేపథ్యంతో వారికి మార్గదర్శకులుగా ఉపాధ్యాయులే ఉండాలని వాళ్ళు చెప్పటం చాలా సంతోషాన్ని కలిగించింది. Thank you.
అమ్మాయికి. ఆహా, మంచిదే ఇస్తే. ఆహా, అట్లనా?
లీక్ అయిపోతుంది.